శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈరోజు జ్యేష్ఠ మాసం యందు అత్యంత శక్తివంతమైన షష్ఠి తిథి. ఈరోజు గ్రహాలు చాలా వరకు శుభగ్రహాలు బలం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఈరోజు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు చాలా సులభంగా చేసుకునే అవకాశం కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నక్షత్రాల్లో 27 నక్షత్రాల్లో శుభ నక్షత్రాధిపతి మకా నక్షత్రంలో చంద్రుడు సింహరాశిలోకి ఈరోజు చేరడం అత్యంత శుభకరమైన స్థానం తులారాశికి. తులారాశికి పగపడిన అంటే పగస్థానాధిపతి అయిన సూర్యుడు యొక్క ఇంటి యొక్క లాభస్థానం అనేది చెప్పబడుతూ ఉంది. ఈ లాభస్థానం పైన చంద్రుడు రావడం వల్ల అనేక విషయాల్లో మంచి జరగడానికి అవకాశం, పోయిన పనులు విజయ శిఖరం కలుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఇబ్బందులు పడుతున్న వారికి ఏదో ఒక మనోబలం కోల్పోయినట్లు కనబడుతుంటారు. అందువల్ల ఆ తల్లిదండ్రులు ఆరోగ్య విషయాల్లో మెరుగు కలగకుండా ఇబ్బందులుగా ఉంటుంది. మానసిక ఆందోళనతో తులారాశి వాళ్ళు ఉంటారు. ఎందుకు అంటే శని యొక్క చూపు చంద్రుడి పైన పడినప్పుడు మనసులో ఏదో ఒక గందరగోళం మనస్తత్వం ఏర్పడుతుంది. ఆయన యొక్క లాభస్థానం పైన ఎదురుగా ఎటువంటి గ్రహాలు లేనప్పుడు లాభస్థానాన్ని పూర్తిగా చూడబడుతున్న ఈ శని భగవానుడు చంద్రుడు పైన వీక్షణ పడడం వల్ల కొద్దిగా చంద్రుడు వేగవంతాన్ని తగ్గించడానికి ప్రయత్నించినట్లు మనకు కనబడబోతుంది. అందువల్ల మనం ఈరోజు ప్రశాంత వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అలాగే ఈరోజు వినాయక స్వామి గుడికి వెళ్ళి పూజలు చేయించుకోవచ్చు. అలాగే షష్ఠి తిథి అనేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన తులారాశికి 7వ స్థానంలో కేంద్ర స్థానంలో కుజగ్రహం స్థిరమయ్యి తన సొంతింట్లో రెట్టింపు సంఖ్యలో బలం కలిగి ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఆటంకాలని తగ్గించుకోవడానికే మనం ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలియడం, ఆయన యొక్క అష్టోత్తరాలు చదవడం వల్ల కూడా ఇబ్బందులు అనేది తగ్గుతుంది. కారణం ఎందుచేతంటే ఈ కుజగ్రహాధిపతి ఒక 3 చూపులతో 10వ స్థానాన్ని, 11వ స్థానాన్ని, అలాగే ద్వితీయ స్థానాన్ని రాశినాథుణ్ణి ద్వితీయ స్థానాన్ని చూడడం వల్ల కొద్దిగా ఇబ్బందికరం కలిగించేదానికి ఈరోజు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు గొడవలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఆస్తికి సంబంధించిన విషయాల్లో కానీ తుది తీర్పు అయితే మనకే రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా పెద్ద మనుషుల్లో ఎవరైనా పరిష్కార మార్గాలు ఉండగలిగితే ప్రశాంతంగా ఈరోజు రాజీ పడడం చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. రాజీ పడితే మనకే అది లాభకరంగా ఉండడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం అన్ని విషయాల్లో రాజీ పోవాలి. కుటుంబంలో నుంచే ప్రారంభించాలి. కుటుంబంలో భార్యాభర్తలు, పిల్లల మధ్య కొద్దిగా వాదోపవాదాల్లో ఏదో ఒక ఇబ్బంది జరిగినట్లు మనసులో ఒక కలత చెందినట్లు కనబడబోతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా కుటుంబంలో నుంచే మనం ప్రశాంత వాతావరణంలో ముందడుగు వేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు తులారాశికి సంబంధించిన నా గోచార రీతిగా గ్రహాల యొక్క స్థిరం ఎలా ఉంటుందంటే, తులారాశిలోకి ఎటువంటి గ్రహాలు లేవు. పంచమ రాశిలో శని భగవానుడు, షష్టమం అంటే రోగస్థానంలో రాహు ఉన్నారు. ఏడవ స్థానం కలత్ర స్థానంలో అంటే కేంద్ర స్థానంలో కుజుడుంటాడు. అలాగే అష్టమ స్థానంలో రవి, బుధ, శుక్ర ఉండడం, 4 గ్రహాల గురు గ్రహాధిపతితో 4 గ్రహాలు చతుర్థ కూటమి గ్రహాలు అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇలాగే చంద్రుడు వచ్చి లాభస్థానంలో గోచార రీతిగా ఉన్నారు. అందువల్ల ఈరోజు భారీగా పెట్టుబడుల విషయాల్లో ఆలోచించిన వారికి ఈరోజు శుభకరమైన ఉంది. అగ్రిమెంట్లు వేసుకోండి, ఎటువంటి ఇబ్బందులు లేదు. దాంతో తిరుగులేని విజయం కలగబోతుంది. అలాగే నూతన గృహానికి సంబంధించిన మీరు ప్రారంభించడానికి ఈరోజు సలహాలు తీసుకొని ఒక అడుగు ముందుకు వెళ్ళిన బ్యాంక్ పనుల్లో కూడా మీకు సానుకూలంగా మేనేజర్ యొక్క సహకారంతో మీరు డబ్బులు కూడా తీసుకునేదానికి అవకాశాలు ఉంది. అలాగే విద్య, కుటుంబంలో పిల్లలు విద్య విషయాల్లో ఆర్థికంగా అప్పుల పరమైన విషయాల్లో ఈరోజు కలిసి వస్తాయి. దాని ద్వారా విద్యని వాళ్ళకి ముందంజనలోకి తీసుకుపోవడానికి మీకు సహకారం అందిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి నూతన వ్యాపారాల గురించి ఆలోచించి పెట్టుకోండి. రాబడి అనేది పూర్తిగా తగ్గింది. తులారాశి వారికి పూర్తిగా చిక్కుల్లో ఇబ్బందికరమైన సన్నివేశాల్లో వ్యాపారస్తులు అందరూ కూడా ఉంటారు. చిరు వ్యాపారంలో నుండి ఎక్కువ స్థాయిలో ఉన్న వ్యాపారస్తుల వరకు ఎక్కువగా రాబడి దిగుబడి అనే విషయాల్లో ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానంలో చంద్రుడు ఉండడం, అలాగే కుజుడు దశమస్థానాన్ని వీక్షించడం వల్ల ప్రశాంత వాతావరణంలో అనుకున్న పనులు చాలా విజయవంతంగా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కుటుంబపరమైన చిక్కుల్లో, ఇబ్బందుల్లో, మానసిక ఒత్తిళ్ళలో ఉన్న వ్యక్తులు ప్రశాంత వాతావరణంలో దైవ దర్శనం, గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. మీ తల్లిదండ్రుల సహకారం మీరు తీసుకోవచ్చు. వాళ్ళ ఆలోచన ద్వారా మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణాన్ని రప్పించుకోవడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది. గందరగోళంగా భార్యాభర్తల్లో గొడవలు, ఇబ్బందులు కలిగిన వారు కొద్దిగా ఆలోచన పరంగా మార్పులు చేయించుకోవడం, ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలకి మనం దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అందువల్ల ఆవేశం అనేది పూర్తిగా తగ్గించుకోవడం మంచిది. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి అనేక విషయాల్లో శుభతరుణం, మంచి ఫలితాలను ఎదురు చూడొచ్చు. ఉద్యోగం లేని వారు, కంపెనీలో మార్పు చెందేవారు ఈరోజు ఉద్యోగ ప్రయత్నంలో చేరిపోవడం అనేది కూడా ఖచ్చితంగా జరిగిన విషయంగా మీరు తలుచుకోవాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి లాభస్థానంలో సూర్యస్థానంలో చంద్రుడు చేరడం వల్ల అధికారులు హడావుడి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అతి వేగంగా మీరు కార్యసిద్ధి కార్యక్రమాలను పునఃప్రారంభం చేసుకోవాలి. అనేక విషయాల్లో ముందడుగు వేసుకొని ప్రయత్నాలు చేస్తూ ముందు వెళ్తారు. కానీ కొన్ని పాత విషయాల్లో ద్వారా ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఇతరులు మిమ్మల్ని విమర్శించడానికి అవకాశాలు ఉండడం వల్ల కొద్దిగా జాగ్రత్తగా వహించాల్సి వస్తుంది. కానీ ఈరోజు గోచార రీతిగా మీకు అన్ని రంగాలలో విజయ అవకాశం ఉంటుంది. కొద్దిగా విమర్శనలు, ఇబ్బందులు తట్టుకునే అవకాశం మీకు ఉండాలి. ఈరోజు ప్రత్యేకించి స్త్రీలకి శుభకరమైన స్థానంలో శుభగ్రహాల అనుగ్రహం ఉన్న మానసికంగా కొన్ని ఇబ్బందులు, పాత విషయాలలో ప్రేమలో ఇబ్బందులు పడిపోయి ఒకరిని మనసుతో చాలా వరకు మనం వాళ్ళని నమ్మకస్తులుగా అనుకున్న వారందరూ కూడా కొద్దిగా విమర్శనల ద్వారా దూరం అయిపోయే అవకాశం కూడా జరిగి ఉంటుంది. అట్లాంటి వాళ్ళు మనసులో గందరగోళం లేకుండా మీరు పట్టు విడుపు కాకుండా జాగ్రత్తగా కుటుంబాని కోసం చాలా వరకు మీరు త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. శ్రీమూర్తి అనే ఒక స్త్రీలు ఉండడం వల్ల ఇంటికి దీపారాధన లాంటి వాళ్ళే స్త్రీలు. అందువల్ల ఓపిక, సహనం అంతా ఆలోచించి దైవ ఆరాధన పూజల్లో ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలియండి. మీ కుటుంబానికి, మీకు, మీ పిల్లలకి ఆరోగ్య విషయంలో మెరుగైన ఫలితం ఉంటుంది. ఈరోజు మీకు ఆరోగ్య విషయమే చాలా ఇబ్బందికరమైన కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల అది రాబోయే కాలంలో అన్నీ తీరిపోయే అవకాశాలు ఉంటాయి. శాస్త్రచికిత్సల్లో మీకు మంచి శుభ ఫలితం అనేది కూడా రాబోతుంది. బాలికలదే ఈరోజు విద్యా విధానంలో పైచేయిగా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు చాలా వరకు శుభకరమైన స్థానాల్లో లాభసాటిగా జరగబోతుంది. అలాగే ఉద్యోగస్తులు స్త్రీలకి ప్రశాంత వాతావరణంలో అడుగులు వేస్తూ ముందుకు వెళ్తారు. అనేక విషయాల్లో వీళ్ళకి మంచి జరగడానికి అవకాశం కూడా ఉంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.